శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఈరోజు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది అందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి వీడియో సాధారణంగా ఏంటంటే మనందరికీ తెలిసి మనం ఏదైనా పని ప్రారంభించాలి అంటే చవితి రోజున వెళ్ళకూడదు షష్ఠి రోజున వెళ్ళకూడదు నవమి అష్టమి వెళ్ళకూడదు అలాగే చతుర్దశి త్రయోదశి నాడు వెళ్ళకూడదు అని కొన్ని నియమాలు ఉంటాయి అలా ప్రతి ఒక్క నక్షత్రానికి కూడా ఒక వారం ఉంటుంది దాన్ని ఘాతవారము అంటారు ఆ వారం నాడు ఆ పనులు చేయకూడదు కాబట్టి ఏ నక్షత్రం వారికి ఏ ఘాత వారము ఏ అదృష్ట నక్షత్రము ప్రతి నక్షత్రానికి కూడా ఒక గాయత్రి ఉంటుంది ఆ గాయత్రి అంటే ఇప్పుడు ఉదాహరణకు జ్యేష్ఠా నక్షత్రం ఉంటే ఓం జ్యేష్ట నక్షత్రాయ విత్మహే మహా జ్యేష్ఠాయ ధీమహి తన్నో జ్యేష్ఠా ప్రచోదయా ఉదాహరణకు చెప్పాము మీకు ఇది ఇలా ప్రతి ఒక్క నక్షత్రానికి ఉంటుంది మీ కష్టకాలంలో ఏ పూజలు అవసరం లేదు ఆ గాయత్రి చదువుకుంటే సరిపోతుంది ఏదైనా పనులు ప్రారంభించినప్పుడు పంచమి నాడు ప్రారంభించాలి సప్తమి నాడు ప్రారంభించాలి దశమి ఏకాదశి నాడు ప్రారంభించాలి ద్వాదశి నాడైతే అయితే మధ్యాహ్నం అపరాండ సమయం తర్వాతకి ప్రారంభించాలి లేదా బ్రాహ్మీ ముహూర్తంలోనే ముందుగా ప్రారంభించవచ్చు అమావాస్య ముందొచ్చేటువంటి త్రయోదశి చతుర్దశి అంతగా మంచిది కాదు అమావాస్య పౌర్ణమి తర్వాతకు వచ్చేటువంటి పాడ్యమి విధియా తదియా కూడా మంచిది కాదు కాబట్టి ఈ పరమైనటువంటి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా వేసుకొని వీలైనంత వరకు కూడా మనము ఒక తిదిని వారాన్ని ప్రమేయంగా తీసుకొని మనము ఆ యొక్క పని ప్రారంభించాలి కాబట్టి ఇప్పుడు మనకి ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం అదృష్ట సంఖ్య ఏమిటి వాళ్ళు ఏ మంత్రం చదువుకోవాలి అలాగే వారి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఘాతవారం ఏమిటి ఆ ఘాతవారం నాటి ఏం పనులు చేయాలి ఏ పనులు చెయ్యకూడదు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి వీరి యొక్క ఘాతవారం ఏమిటి అలాగే వీరి యొక్క అదృష్ట సంఖ్య ఏమిటి వీరు చదవలసిన మంత్రం ఏమిటి అనే విషయాన్ని ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల వాళ్ళు ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి వారం వచ్చేసి శనివారం ఘాతవారం ఎట్టి పరిస్థితుల్లో శనివారం నాడు రెగ్యులర్ గా చేయించుకునే గడ్డలు చేయించడం కానీ కటింగ్ చేయించడం కానీ చేయించకూడదు అలాగే నూతనంగా ప్రారంభించేటువంటి గృహారంభం అంటే శంకుస్థాపన కానీ గృహప్రవేశం కానీ పనికిరాదు అలాగే ఏవైనా దూర ప్రాంతాలకు వెళ్ళడము మందులు కొనడము అలాగే ఆ రోజున ఎక్కడైనా సరే ఏవైనా సరే నూతనంగా ఏవైనా సేవింగ్ స్టార్ట్ చేయడం కూడా అంతశ్రేయస్కరం కాదు అలాగే ఎలాంటి పనులు చేయవచ్చు అంటే వివాహం చేసుకోవచ్చు అలాగే సంతాన నిమిత్తమై చేసేటువంటి జాతకర్మలు వీరికి సంబంధించిన జాతకర్మలు జాతకర్మలు అంటే కట్ మొట్టమొదటిసారి పుట్టింటుకలు తీయడము చోలు కుట్టించడము అలాగే అన్నప్రాసన అలాగే ఉపనయనము వివాహము ఇవన్నీ జాతకర్మల్లో భాగం అనమాట అవన్నీ కూడా చేయవచ్చు కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇవి కాకుండా నూతనంగా ఏదైనా కొత్తగా బాండ్ చేసుకునేటువంటి పనులన్నీ కూడా చేయకుండా ఉంటే మంచిది అలాగే ఈ రాశిలో ఉన్న వారికి అదృష్ట అంటే చేయకూడనటువంటి వ్యాపారం చేయకూడనటువంటి వ్యాపారం కానీ ఏదైనా పార్ట్నర్షిప్ డీడ్స్ లో కానీ వెళ్లకుండా ఉండాల్సినటువంటి నక్షత్రం ఏమిటంటే మూలా నక్షత్రం వీరికి ఘాత నక్షత్రం వీరు నవమి రోజు ఏ పని చేసినా అంత శ్రేయస్సుగా ఉండదు వీరికి ఘాత తిది కాబట్టి ఆ రోజున వీరు ఎటువంటి పనులు చేసినా అంత శ్రేయస్కరంగా ఉండదు ఇక ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు నక్షత్రం పుబ్బ అంటే పూర్వ ఫల్గుని నక్షత్రం అలాగే ఉత్తరా ఫల్గుని అంటే ఉత్తరా అన్న ఉత్తరా ఫల్గుని అన్న ఒకటే ఈ మూడు నక్షత్రాలు ఈ మూడు నక్షత్రాల్లో నక్షత్రం వారికి ఆదివారం వీరి యొక్క వారము అదృష్ట సంఖ్య ఒకటి మరియు ఐదు వీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం మహా అనగాయ విత్మహే మహా అనగాయ విత్మహే పితృదేవాయ ధీమహి తన్నో మఖ ప్రచోదయా మళ్ళొకసారి ఈ యొక్క మంత్రాన్ని చదువుతాను ఓం మహా అనఘాయ విద్మహే ప్రీతియా దేవాయ ధీమహి తన్నో మఖ ప్రచోదయా ఆత్ అన్న మంత్రం వీరికి చాలా మంచి శక్తినిస్తుంది కష్టకాలంలో వీరు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడం వల్ల అలాగే పుబ్బా నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రం వారికి అదృష్టవారం శుక్రవారం వీరి అదృష్ట సంఖ్య ఐదు మరియు ఆరు వీరు చదవవలసిన మంత్రం ఏమిటంటే ఓం అరియ విత్మహే పశు దేహాయ ధీమహి తన్నో పూర్వా ఫల్గుని ప్రచోదయాత్ అన్న మంత్రము వీరికి విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది అలాగే ఉత్తరా నక్షత్రం లేదా ఉత్తరా ఫల్గుని నక్షత్రం కూడా ఈ యొక్క ఆ రాశిలో ఉంటుంది కాబట్టి వారికి అదృష్టవారం వచ్చేసి ఆ అదృష్టవారం వచ్చేసి శుక్రవారము అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి మూడు ఐదు వీరు చదవవలసినటువంటి మంత్రం ఏమిటంటే మహాభకాయ విత్మహే మహాశ్రేష్టాయ ధీమహి తన్నో ఉత్తరా ఫల్గుని ప్రచోదయా ఇవి ఈ యొక్క మంత్రం ఈ నక్షత్రం వారికి కష్టకాలంలో ఆదుకొని నూట ఎనిమిది సార్లు జపం చేయడం వల్ల సహాయం చేసేటువంటిది ఇక అన్ని వర్గాల వారు కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనే విషయం తెలుసుకుందాం ఎవరైనా సరే జాతకం గురించి కనుక ఫోన్ చేస్తే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటేనే జాతకం గురించి కాల్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకోవాలి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టినటువంటి జాతకం చెప్పించుకున్న వారికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు డబ్బు చెల్లించిన వారికి ఈ యొక్క జ్వాల ముఖ్యమాన ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి పాపగ్రహ సంచారం పాపగ్రహాల వల్ల విషయాన్ని మనం తెలుసుకుందాం చాలామంది రాహుగ్రహం వలన చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అయితే రాహుగ్రహం గనక లగ్నంలో ఉన్న పంచమంలో ఉన్న నవమ స్థానంలో ఉన్న ఏదైనా ప్రయోగం చేయడం వలన ఫలిస్తుంది ఏదైనా ప్రయోగం అంటే మీరు మనకు సాధారణంగా ఏంటంటే నాలుగు బాటల మధ్యలో మూడు బాటల మధ్యలో చౌరస్తా అని అంటారు కూడలి అని అంటారు మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం అక్కడ నిమ్మకాయలు గుడ్లు ఇలాంటివన్నీ పడేసి ఉంటాయి మనం దూరంగా చూడలేము దగ్గర దాకా వచ్చిన తర్వాత మన బండి దాన్ని దాటుకుని వెళ్ళిపోతుంది దాన్ని మించి దాటడం వలన ఎవరికైనా లగ్నంలో కానీ పంచమంలో నవమంలో రాహు ఉన్నా వారికి రాహు దశ నడుస్తున్నా ఒకవేళ ఆడపిల్లలైతే వాళ్ళు కనుక డేట్లో ఉన్నా ఏదైనా సరే వాళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ గాలి వీరికి సోకుతుంది ఏదైనా దుష్టత్వం వీరికి ఆపాదించబడుతుంది నిద్ర పట్టదు ఉలిక్కిపడి లేవడం సూసైడ్ చేసుకోవాలన్న టెండెన్సీలు రావడం ఇలాంటివన్నీ విపరీతంగా జరుగుతూ ఉంటాయి ఎవరికైతే ఇలాంటి భావనలు ఉన్నాయి నాకు నిద్రపట్టట్లేదు సూసైడ్ లాంటి థాట్స్ వస్తున్నాయి ప్రతిదానికి భయం వేస్తుంది ఇలాంటివన్నీ ఈ పాపగ్రహ సంచారం వలన వీరి జాతకంలో వచ్చేటువంటి ఇబ్బందులు మరి ఏం చేయాలంటే ఎవరైతే ఈ బాధతో ఉన్నారో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక కోడిగుడ్డు వాళ్ళ తల్లి గారు కళ్ళ కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఒకవేళ తల్లి లేకుంటే భారీ అయినా భర్త కోసం చేయొచ్చు ఒకవేళ తల్లి కోసం పిల్లలు చేయాలి అని అంటే కనుక ఆడపిల్లలు వివాహం కాకుంటే చేయొచ్చు అయితే ఈ కంటికి కాటుక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఆ కాడుకను తీసి రెండు కళ్ళు ముక్కు నోరు ఐబ్రోస్ బొట్టు గీసి కుడి చేత్తోని మూడు సార్లు ఎడమ చేత్తో ఒకసారి తిప్పి ఒక కవర్ లో పెట్టి ఎవరికన్నా ఒకళ్ళకి మగవాళ్ళకి ఇచ్చి కూడలిలో పడేసి అది పగిలిపోవాలన్నమాట అట్లా విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా రమ్మని చెప్పండి ఇలా చేయడం వల్ల కూడాలంటే చౌరస్తా మూడు బాటలు నాలుగు బాటల మధ్యలో వేసి రండి ఎందుకు మూడు బాటల మధ్యలో వేస్తారంటే నాలుగు విభాగాలుగా వెళ్ళేటువంటి చోట నాలుగు రకాల మనుషులు నాలుగు రకాల అంటు ముట్టు మైలా ఏదో ఒకటి నాలుగు బాటల మధ్యలో ఇచ్చి ఎవరో ఒకరు వెళ్ళుంటారు దాని యొక్క వక్రత్వము ఆ యొక్క ప్రదేశానికి వస్తుంది కాబట్టి అది చేయడం వల్ల అది ఫలిస్తుంది అని అంటారు కాబట్టి మీరు అలా వేసేస్తే పోతుంది దీని తర్వాతకి ఏదైనా ఒక అమావాస్య నాడు కానీ లేకుంటే ఒక మంగళవారం నాడు కానీ ఎవరికైతే తల్లి తండ్రి లేని ఒక వేజుడు వాళ్ళు ఉంటారు కదా మీ ఇంట్లో మీ తాతనో బాబాయిలో పెదనాయలో వాళ్ళతో గుమ్మడికాయ కోయించి లోపలున్న దొబ్బంతా తీసి దాని లోపల నువ్వుల నూనె ఆముదము కలిపి ఒక ఆకులో ఉప్పు వేసి ఇంటి ఆవల అంటే కాంపౌండ్ లోపల మీ యొక్క ఇంటి బయట ఆ ఉప్పు పోసిన దాంట్లో గుమ్మడికాయలు పెట్టి పెద్ద పెద్ద అఖండ ఒత్తి వేసి వెలిగించి దీపం పెట్టాలి ఇలా చేయడం వలన ఈ యొక్క జాతక సంభావిత దోషములు కూడా పోతాయి చాలా మంది ఇలాంటివి సాధారణంగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్లి లక్షల లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు ఎవరికైతే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటుందో వాళ్ళు మాత్రం జాతకం చెప్పించుకోండి డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉన్నటువంటి వాళ్ళు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి తీసుకోవడం జరుగుతుంది అరవై డెబ్బై పేజీల్లో జాతకం మీకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి యొక్క కర్ ఈ యొక్క జ్వాలముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే అంటే జాతకం కోసం ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ ఉండాలని నా ఉద్దేశం ఎప్పుడు కూడా మా ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పటి వరకు మా ఛానల్ని లైక్ చేయకుంటే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఈ యొక్క వీడియో గురించి చాలా మంది ఫోన్లు చేసి అంటే మన ఛానల్ కాకుండా వేరే ఛానల్ వాళ్ళు ఫోన్లు చేసి నీ పేరేంటి ఇది నీ ఛానలా నీకు అంతలో అంత ఉందా నువ్వు పెట్టిన తమ్నెల్ ఏంటి అమ్మ తమ్నెల్స్ లో కూడా మేము చాలా వరకు మీ దాకా వీడియో రావడానికి మీ దృష్టి పడడానికి మాత్రం కొన్ని కొన్ని సార్లు ఛానల్ వాళ్ళు తమనేసి పెడుతున్నారు అది పూర్తిగా మా వల్ల జరిగినటువంటిది కాదు ఛానల్ వాళ్ళు యాజమాన్యం వాళ్ళు చేసేటువంటిది అది కూడా బాధించకుండా ఉండేట్టుగానే ఉండాలి అని ఎట్టి పరిస్థితిలో మేము కూడా కోరుతూనే ఉన్నాం కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి జాగ్రత్తగా ఉండండి సర్వే జనా జనోభ పనులు స్వస్తి